నమస్కారం, PRAJA DARSINITV news ఛానల్కి స్వాగతం. వేంసూరు మేజర్ పంచాయతీ రైతు వేదికలో వేంసూరు మండలంలో వివిధ గ్రామాలకు చెందిన కళ్యాణలక్ష్మి చెక్కులు నలభై ఏడు మందికి మరియు షాదీ ముబారక్ చెక్కులు నలుగురికి నాలుగు, మొత్తం యాభై ఒకటి చెక్కులు లబ్ధిదారులకు సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ అందజేశారు.
అందరికీ వేదిక ముందున్న పార్టీ పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, నాయకులకి, మండల నాయకులకి, అలాగే మన కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులందరికీ, షాదీ ముబారక్ లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వకాలు తెలియజేసుకుంటున్నాను. మనం కాంగ్రెస్ అంటేనే పేదల పక్షపాతి, పేదల ప్రజల పోరాడే పార్టీ అని మీరందరూ నమ్మారు. నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ రెండు నెలల కాలంలోనే ఎన్నో దుష్ప్రచారాలు జరిగాయి. వీళ్ళు అంతకుముందు ఉన్న పథకాలని ఆపేస్తారు, ఎవరికి పాతవన్నీ రావు, పథకాలు అందవు, ఇలా అని చాలా క్వశ్చన్స్, చాలా అనుమానాలు, అపోహలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పేద ప్ర పేద ప్రజల పక్షాన ఆలోచిస్తుందని నిరూపించుకోవడానికే ఇదే ఉదాహరణ. ఏంటంటే అంతకుముందు పెండింగ్ ఉన్నాయన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి, యాక్చువల్గా బడ్జెట్ లేదు, ఖజానా అంతా ఖాళీ అయినా సరే ఎక్కడి నుంచో అక్కడి నుంచి నిధులు తెచ్చి అప్పులు చేసి అయినా సరే ఈ ప్రోగ్రామ్స్ అన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. అందుకు మనం మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన భట్టి విక్రమార్క గారికి, మన మంత్రివర్గానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఆపాలంటే చెప్పి ఆపేసేయచ్చు, నిజం చెప్పేసేసి, లేవు ఖజానా ఖాళీ, ప్రోగ్రామ్ ఇవన్నీ ఇవి చెయ్యము అని చెప్పొచ్చు, అమలు అవబోతున్నాయి. అందుకు కూడా మన రేవంత్ రెడ్డి గారికి మనందరి తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు యాభై ఒక్క మంది లబ్ధిదారులు ఉన్నారు. ఎస్సీలో ఇరవై ఆరు, ఎస్టీలో ఒకరు, తర్వాత బీసీలో ఇరవై, తర్వాత షాదీ ముబారక్ నలుగురు చొప్పున టోటల్గా యాభై ఒక్క మందికి వాళ్ళ చెక్కులు అందజేయడం జరుగుతుంది. మిగతా పెండింగ్ ఏమన్నా ఉంటే త్వరలోనే ఒక వారం లోపలనే వాటిని కూడా మనం తెప్పించడం జరుగుతుంది. కనుక ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మీ అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.